ఈ బీహార్ ఎన్నికలపై మరో చిన్న సంగ్రహ విశ్లేషణలో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఈ సంగ్రహ విశ్లేషణలలో ఓటింగ్ ప్రవర్తనను ప్రభావితం చేసే కీలక అంశాలపై మేము దృష్టి పెడతాము. ప్రస్తుతం ఉన్న ధోరణులు ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావడానికి అనుకూలంగా ఉన్నాయా లేదా అధికారం కోల్పోవడానికా? మమ్మల్ని తరచుగా అడిగే మొదటి ప్రశ్న, బీహార్లో బలమైన ప్రభుత్వ వ్యతిరేకత ఉందా లేదా బీహార్ ప్రభుత్వ వ్యతిరేకత కాలం ముగిసిపోయిందా? కాబట్టి మేము గత డెబ్భై ఐదు సంవత్సరాలుగా బీహార్ ప్రభుత్వాలు తిరిగి ఎన్నికవ్వడానికి లేదా ఓడిపోవడానికి గల శాతం అవకాశాలను విశ్లేషించాము మరియు అధికారంలో కొనసాగడంలో మూడు విభిన్న దశలు ఉన్నాయని మేము కనుగొన్నాము. అద్భుతమైన వంద శాతం ప్రభుత్వ అనుకూలత. కానీ తరువాతి ఇరవై ఐదు సంవత్సరాలలో పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుండి రెండు వేల రెండు వరకు అది ఓటర్ల ఆగ్రహ కాలం. ఇది ప్రభుత్వ వ్యతిరేకతకు దారితీసింది. కేవలం ముప్పై మూడు శాతం ప్రభుత్వాలు మాత్రమే తిరిగి అధికారంలోకి వచ్చాయి. లేదా నిజానికి ప్రతి మూడు ప్రభుత్వాలలో రెండింటిని ఓటర్లు గెంటి వేశారు. రెండు వేల రెండు నుండి ఇటీవలి దశ, అంటే దాదాపు రెండు దశాబ్దాలు, ప్రభుత్వ వ్యతిరేకతకు బదులుగా బీహార్లో ఇప్పుడు మితమైన ప్రభుత్వ అనుకూలత ఉందని చూపిస్తుంది. అరవై శాతం సార్లు ప్రభుత్వాలు తిరిగి ఎన్నికవుతున్నాయి. అది కేవలం మితమైనది. గత డెబ్భై ఐదు సంవత్సరాలుగా ఉన్న ఈ మూడు దశల నమూనా భారతదేశం అంతటా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు భిన్నంగా ఉంది.
నేడు గుజరాత్, మహారాష్ట్ర, ఒరిస్సా, అస్సాం మరియు పశ్చిమ బెంగాల్ భారీ ప్రభుత్వ అనుకూలత ఉంది.
మరోవైపు దక్షిణ రాష్ట్రాలైన కేరళ, తమిళనాడు మరియు ఆంధ్రలో, అలాగే ఉత్తర రాష్ట్రాలైన పంజాబ్, యూపీ మరియు రాజస్థాన్లో ఇప్పటికీ బలమైన ప్రభుత్వ వ్యతిరేకత ఉంది. క్లుప్తంగా చెప్పాలంటే, స్వాతంత్రము వచ్చినప్పటి నుండి భారతదేశంలోని పెద్ద మరియు మధ్య తరహా రాష్ట్రాలలో రెండు వందల అరవై అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. చిన్న రాష్ట్రాలు కాదు, అవి అదనం. మరియు అంతర్రాష్ట్ర తేడాలు ఉన్నప్పటికీ అన్ని రాష్ట్రాల మొత్తం సగటు గమనించదగ్గ విధంగా ఒకే విధమైన నమూనాను కలిగి ఉంది. భారతదేశపు ప్రభుత్వ వ్యతిరేక కాలం ఇప్పుడు ముగిసింది. స్వాతంత్రం వచ్చిన వెంటనే అఖిల భారత స్థాయిలో ఎనభై రెండు శాతం ప్రభుత్వ అనుకూలతతో రాష్ట్ర ప్రభుత్వాలకు మంచి సమయం ఉండేది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలకు ఇరవై ఐదు సంవత్సరాల భయంకరమైన సమయం వచ్చింది.
కేవలం ఇరవై తొమ్మిది శాతం మాత్రమే తిరిగి ఎన్నికయ్యాయి. మరియు ఇప్పుడు మనమున్న ఈ కాలాన్ని యాభై యాభై యుగం అని పిలుద్దాం. భారతదేశ వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాలు తిరిగి ఎన్నికవడానికి లేదా ఓడిపోవడానికి యాభై యాభై అవకాశం ఉంది. కాబట్టి అరవై శాతం ప్రభుత్వ అనుకూలతతో బీహార్ వాస్తవానికి కొంచెం ఎక్కువ ప్రభుత్వ అనుకూలంగా మరియు అఖిల భారత యాభై యాభై సగటు కంటే పైన ఉంది. తలెత్తే పెద్ద ప్రశ్న ఏమిటంటే, రాష్ట్రం యొక్క పేలవమైన అభివృద్ధి రికార్డు ఉన్నప్పటికీ బీహార్ ప్రజలు ప్రభుత్వాలను గద్దె దించడం కంటే తరచుగా ఎందుకు తిరిగి ఎన్నుకుంటున్నారు? నేడు బీహార్ భారతదేశంలో అన్నింటికంటే అత్యంత పేద రాష్ట్రం. తెలంగాణ, కర్ణాటక, హర్యానా, తమిళనాడు వంటి రాష్ట్రాలలో సగటు నెలవారీ ఆదాయాలు ప్రతి నెల ఇరవై ఆరు వేల నుండి ఇరవై ఏడు వేల రూపాయలు. దానితో పోలిస్తే బీహార్లోని ఒక వ్యక్తి సగటున నెలకు కేవలం ఐదు వేల ఏడు వందల రూపాయలు మాత్రమే సంపాదిస్తాడు. అది మరింత సంపన్న రాష్ట్రాలలో పౌరులు సంపాదించే దానిలో సుమారుగా నాలుగో వంతు. అయినప్పటికీ బీహార్లోని గ్రామాలు, చిన్న పట్టణాల్లో మేము కలిసిన చాలామంది ఓటర్లు, అవును, మా రాష్ట్రం చాలా దారుణమైన స్థితిలో ఉంది అని అన్నారు. పేదరికం భయంకరంగా ఉంది, ఉద్యోగాలు లేవు మరియు పరిస్థితి మెరుగయ్యే సూచనలు కూడా లేవు. కానీ మేము మళ్ళీ ప్రభుత్వానికే ఓటు వేస్తాము. అయితే బీహార్లో ఉన్న స్వల్ప ప్రభుత్వ అనుకూలత Nitish Kumar మరియు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏ విధంగానూ సురక్షితంగా ఉంచదు. బీహార్ అధికారంలో ఉన్న పార్టీలను చాలా తేలికగా మార్చగలదు, ఎందుకంటే ఇది ఎన్నికల పరంగా భారతదేశంలోని అత్యంత అస్థిర రాష్ట్రాలలో ఒకటి. అంటే ఓట్లలో చిన్నపాటి మార్పులు సీట్లలో భారీ మార్పులకు కారణమవుతాయి మరియు సీట్లు చాలా ముఖ్యం. నితీష్ మరియు ఎన్డీఏ అధికారం కోల్పోవడానికి అవసరమైన మార్పు సాపేక్షంగా చిన్నదైన మైనస్ మూడు శాతం ఓట్ల మార్పు. ఇప్పుడు ఈ అస్థిరత అసాధారణమైనదా? భారతదేశంలోని ఏ రాష్ట్రాలు అత్యంత అస్థిరంగా ఉన్నాయి? బీహార్ వాస్తవానికి ఏడవ అత్యంత అస్థిరమైన రాష్ట్రం. కేవలం మూడు శాతం ఓట్ల మార్పుకే అధికారంలో ఉన్న ఎన్డీఏ పద్నాలుగు శాతం సీట్లను కోల్పోవాల్సి వస్తుంది. అంటే దాదాపు ముప్పై నాలుగు సీట్లు. మైనస్ మూడు శాతం ఓట్ల నష్టం, కానీ పద్నాలుగు శాతం సీట్లు కోల్పోయాయి. అది చాలా పెద్దది. ఇది అధిక ప్రమాదకరమైన ఎన్నిక అని సూచిస్తుంది. అయినప్పటికీ రాజస్థాన్, తమిళనాడు మరియు ఒరిస్సా వంటి బీహార్ కంటే మరింత అస్థిరమైన రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. కానీ చాలా రాష్ట్రాలు తక్కువ అస్థిరంగా ఉంటాయి మరియు అందువల్ల బీహార్ కంటే తక్కువ ప్రమాదకరమైనవి. బీహార్లోని ప్రభుత్వాలకు కొద్దిగా మాత్రమే Pro Incumbency ఉంటే, ప్రభుత్వాలకు కాకుండా వ్యక్తిగత అభ్యర్థుల సంగతి ఏంటి అనేది తర్వాతి ప్రశ్న. సిట్టింగ్ ఎమ్మెల్యేలు కొత్త అభ్యర్థుల కంటే అధ్వాన్నంగా పనిచేస్తారా లేక మెరుగ్గా పనిచేస్తారా? బీజేపీ జేడీయూ కూటమికి సంబంధించి సిట్టింగ్ అభ్యర్థుల కంటే కొత్త అభ్యర్థులే కొంచెం మెరుగ్గా రాణించే అవకాశం ఉంది. ఇది అభ్యర్థి స్థాయిలో స్వల్ప యాంటీ ఇన్కంబెన్సీని సూచిస్తోంది. కొత్త అభ్యర్థులకు గెలిచే అవకాశం అరవై ఐదు శాతం ఉండగా, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కొంచెం తక్కువగా యాభై ఏడు శాతం గెలిచే అవకాశం ఉంది. మరోవైపు తేజస్వి యొక్క ఆర్జేడీ కాంగ్రెస్ కూటమికి సంబంధించి అభ్యర్థులకు స్పష్టమైన Pro Incumbency ఉంది. కొత్త అభ్యర్థులకు గెలిచే అవకాశం కేవలం పదకొండు శాతం ఉండగా, సిట్టింగ్ ఎమ్మెల్యేలకు నలభై మూడు శాతం ఉంది. అంటే ఎన్నికల్లో గెలవడానికి నాలుగు రెట్లు ఎక్కువ అవకాశం. ఆర్జేడీ కాంగ్రెస్లకు చెందిన ఎన్నికైన ఎమ్మెల్యేలు మంచి పని చేస్తారని, కానీ మొత్తం మీద మద్దతు తక్కువగా ఉండటం వల్ల కొత్త అభ్యర్థులకు పెద్దగా ప్రయోజనం చేకూరడం లేదనని ఇది సూచిస్తుందా? కొత్త అభ్యర్థులకు పదకొండు శాతమా? చెప్పడం కష్టం. కానీ కొత్త అభ్యర్థులకు ఇంత తక్కువ గెలుపు రేటును చూపిస్తున్న డేటా మహాగఠబంధన్ ఓటమికి అత్యంత కీలకంగా కనిపిస్తోంది. ఈ ఎన్నికలలో పూర్తిగా భిన్నమైన కానీ నిర్ణయాత్మకమైన మరో ధోరణి మహిళా ఓటర్లకు ఎన్నికల మికల ముందు పదివేల రూపాయలు పంపిణీ చేయడం. మరికొందరు దీనిని ప్రభుత్వ నిధులను ఉపయోగించి బాహాటంగా ఓట్లను కొనటం అని అంటున్నారు. బాహాటంగానే, కానీ ప్రభావవంతంగా. కానీ మేము రాష్ట్రంలోని అనేక నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు కేవలం ఇటీవలి పదివేల రూపాయల బహుమతి వల్లే కాకుండా Nitish Kumar కు మహిళా ఓటర్లలో చాలా అనుకూలమైన ఇమేజ్ ఉందని మేము కనుగొన్నాము. మేము కలిసిన చాలా మంది మహిళా ఓటర్లు నితీష్ ఎప్పుడూ మహిళలకు అనుకూలంగా ఉంటారని చెప్పారు. ఎప్పుడో రెండు వేల ఏడులో బీహార్లోని ప్రతి పాఠశాల బాలికకు సైకిళ్లు పంపిణీ చేశారు. రెండు వేల పదహారులో రాష్ట్రం మొత్తం మీద మద్యపాన నిషేధం విధించారు.
ఇది మహిళల కుటుంబ బడ్జెట్లను, కుటుంబ జీవితాన్ని మెరుగుపరచడమే లక్ష్యంగా తీసుకున్న చర్య. కాబట్టి ఈ తాజా పదివేల రూపాయలను Nitish Kumar యొక్క మహిళా అనుకూల విధానాల పరంపరలో ఒక భాగంగా చూస్తున్నారు. మరియు నితీష్ యొక్క మహిళా అనుకూల ఇమేజ్ వాస్తవ ఎన్నికల ఫలితాలలో ప్రతిబింబిస్తుంది. మహిళా ఓటర్లు అతని గెలుపోటములకు కీలకంగా కనిపిస్తున్నారు. ఎక్కడైతే మహిళా ఓటర్లు అధిక సంఖ్యలో ఓటు వేస్తారో అక్కడ ఎన్డీఏ గెలుస్తుంది. ఎక్కడైతే మహిళా ఓటర్ల పోలింగ్ శాతం పురుషుల కన్నా తక్కువగా ఉంటుందో అక్కడ మహాగఠబంధన్ గెలిచే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఉత్తర బీహార్లోని రెండు అగ్ర ప్రాంతాలైన కోసి మరియు దర్భంగాలో మహిళల పోలింగు చాలా ఎక్కువగా ఉంది, పురుషుల కంటే దాదాపు పన్నెండు శాతం ఎక్కువ. ఈ కారణంగానే ఈ రెండు ప్రాంతాలలో ఎన్డీఏ డెబ్భై శాతానికి పైగా సీట్లను గెలుచుకుని స్వీప్ చేసింది. మరోవైపు దీనికి విరుద్ధంగా పాట్నా మరియు మగధ్లో మహిళల పోలింగ్ పురుషుల కంటే తక్కువగా ఉన్న చోట ఎన్డీఏ కేవలం ముప్పై శాతం సీట్లను మాత్రమే గెలుచుకుంటుంది. ఓటర్లు మరియు అభ్యర్థులతో పదే పదే చర్చకు వచ్చిన మరో విషయం ఏమిటంటే ఈ ఎన్నికల ప్రచారం అసాధారణంగా తక్కువ వ్యవధిలో జరగడం. గత పదిహేను సంవత్సరాలలో ఎన్నికల సంఘం కేవలం రెండు దశలను మాత్రమే ప్రకటించటం ఇదే మొదటిసారి. రెండు వేల ఇరవైలో మూడు దశలు జరిగాయి. రెండు వేల పదిహేనులో ఐదు దశలు మరియు రెండు వేల పదిలో ఏకంగా ఆరు దశలు జరిగాయి. కానీ దశల సంఖ్యను ఇలా తగ్గించడం వల్ల ఎవరు లాభపడతారు? బహుళ దశల ఎన్నికలు ఎన్డీఏకు నష్టం కలిగిస్తాయని ఇటీవలి ఎన్నికల ఆధారాలు సూచిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో బీహార్లో ఏడు దశల్లో పోలింగ్ జరిగింది. ప్రతి దశలోనూ ఎన్డీఏకు వ్యతిరేకంగా స్వింగ్ పెరుగుతూ రావడం కనిపించింది. ప్రచారం ఎంత ఎక్కువ కాలం జరిగితే ఎన్డీఏ పనితీరు అంత అధ్వాన్నంగా ఉంటుంది. ఇది సుదీర్ఘ బహుళ దశల ఎన్నికలలో ఎన్డీఏ పేలవంగా పనిచేస్తుందనడానికి ఒక సంకేతం. మరియు ఈ ఆధారం నిజానికి ఇతర రాష్ట్రాలలో కూడా బలపడింది. యూపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కూడా ఏడు దశలతో చాలా సుదీర్ఘంగా జరిగాయి. మరోసారి బీజేపీ ప్రచారం విజయవంతం కాలేదు. ప్రతి దశలో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న స్వింగ్ మరింత దిగజారుతూ వచ్చింది. కేవలం మరో ఉదాహరణ తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో మహారాష్ట్ర, అక్కడ ఐదు సుదీర్ఘ దశలు జరిగాయి. మరోసారి ప్రతి దశతో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న స్వింగ్ దిగజారింది. ఐదు దశలలో మరియు చివరి దశలో స్వింగ్ దాదాపు మైనస్ పదకొండు శాతం ఉండింది. అది మొదటి దశ కంటే రెండు రెట్లు అధ్వాన్నంగా ఉండింది. కాబట్టి ప్రజల మూడ్ ఏమైనా మారిందా?
మరియు ఏవైనా కొత్త సమస్యలు తలెత్తాయా అని పరిశీలించడానికి మేము బీహార్లోని గ్రామాలు మరియు చిన్న పట్టణాలలో పర్యటించబోతున్నాము.